పిల్లి మాణిక్యాలరావు గారు, కంగ్రాట్స్ అండి. tdp janasena పార్టీకి కంగ్రాట్స్ చెప్పాలనుకుంటున్నాను. ఎందుకంటే మొట్టమొదటిసారిగా జగన్మోహన్ రెడ్డి గారు మాకు ఆంధ్రప్రదేశ్లో ప్రత్యర్థులు tdp janasena అని మొట్టమొదటిసారిగా కితాబిచ్చారు. మీరు దానికి సెలబ్రేషన్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు అన్నటువంటి వ్యాఖ్యలపైన ఎట్లా స్పందిస్తారండి?
ఆ నమస్కారం అండి. మీకు పెద్దలు తులసిరెడ్డి గారికి, కృష్ణాంజనేయులు గారికి, వీక్షకులందరూ కూడా నమస్కారం. జగన్మోహన్ రెడ్డి కితాబు మాకేం అవసరం లేదండి. జగన్మోహన్ రెడ్డి నిన్న కాక మొన్న కాంగ్రెస్ పార్టీ పెట్టుకో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెట్టుకున్నాడు. ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ కూడా జనరల్ గా పార్టీలు పెట్టుకునేటప్పుడు
పెట్టిండు అనొద్దండి, తీసుకున్నాడు. పెట్టిండు అనొద్దు, తీసుకున్నాడు.
ఎస్ ఎస్ అది కూడా కరెక్టే.
Yes yes
నిన్న కాక మొన్న వేరే శివకుమార్ అనే అతని దగ్గర నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లాక్కున్నాడు, తీసుకున్నాడు అంటాం కూడా కంటే లాక్కున్నాడు.
yes
అది అందరికీ తెలిసిందే. ఏ రాజకీయ పార్టీ అయినా జనరల్ గా ఒక సిద్ధాంతం కోసం పార్టీలు పుట్టుకొస్తాయి, ఒక సిద్ధాంతం కోసం పనిచేస్తాయి, ప్రజలకు మేలు చేయాలనే ఉద్దేశంతో వస్తాయి. ముఖ్యమంత్రి అవకాశం అనేది జనరల్ గా కాలక్రమంలో వస్తా ఉంటాయి, ఒక్కోసారి పోతా ఉంటాయి. కానీ ప్రజల కోసం నిరంతరం పనిచేసేటువంటి పార్టీలు రాజకీయ పార్టీలుగా ఉంటాయి. కానీ జగన్మోహన్ రెడ్డి అసలు పార్టీ ఎట్లా పెట్టుకున్నాడు, పార్టీ ఎట్లా లాక్కొచ్చుకున్నాడో మనం చూసాం. రాజశేఖర్ రెడ్డి గారి మరణం తర్వాత ఆ ఆయన ముఖ్యమంత్రి కావాలనేది ఆయన ప్రేత ఆపేక్ష. ఆ ఆపేక్ష నెరవేర్చుకోవటం కోసం తండ్రి బట్ట బట్టిచ్చి, తిండి పెట్టి, గౌరవం ఇచ్చి, ముఖ్యమంత్రి పదవి ఇచ్చి, అనేకమైనటువంటి ఆస్తులు ఇచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీని నిట్ట నిలువున ముంచేసి తనకు తనకి ఉన్నటువంటి కోరిక నెరవేరలేదనే ఉద్దేశంతో ఆ పార్టీ నుంచి బయటకు వచ్చి ఆ పార్టీ మీద నిందాప నిందలు వేసి మొత్తాన్ని కుటుంబాన్ని కూడా సర్వనాశనం చేసుకున్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. అలాంటి వ్యక్తి మాకు కితాబు ఇచ్చేదేంటి? కాబట్టి అది కాదు. నెంబర్ టూ, కాంగ్రెస్ పార్టీని ఈ రోజు జగన్మోహన్ రెడ్డి మాట్లాడే మాటలు, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ మాకు కూడా ఒక రాజకీయ ప్రత్యర్థి పార్టీ. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి ఈ రోజు వచ్చాడు లేకపోతే అధికారంలో ఉన్నాడు కాబట్టి ప్రధానమైనటువంటి ప్రత్యర్థి పార్టీగా మేము వాళ్ళ మీద ఫైట్ చేస్తాం, ఖచ్చితంగా గెలుస్తాం, ప్రజలకి సేవ చేస్తాం, నిలబడతాం. కానీ కాంగ్రెస్ పార్టీ కూడా అంత తీసేసినటువంటి పార్టీ ఏం కాదు కదా. వంద సంవత్సరాల చరిత్ర ఉంది, ఈ దేశాన్ని ఏలింది, అనేక రాష్ట్రాల్లో బ్రహ్మాండంగా పరిపాలించేటువంటి పరిస్థితులు ఉన్నాయి. లోపాలుంటే ప్రతిపక్షాల దగ్గర నుంచి ఆ వ్యతిరేకతని తీసుకుంది, లేకపోతే సూచనలు తీసుకుంది కాంగ్రెస్ పార్టీ. ఎవడైనా సరే ఈ లోకంలో ఒక తల్లిని విమర్శించేటువంటి తత్వం ఎవడికి ఉంటదంటే, గతంలో చరిత్రలో ఏమైనా చెబుతారేమో కానీ జగన్మోహన్ రెడ్డిని టెక్నికల్ గా తండ్రి లాంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఎవరికి?
yes
Jaganmohan Reddy.
జగన్మోహన్ రెడ్డి ఈ రోజు ఈ స్థితిలో ఉండటానికి వాళ్ళ నాయన ముఖ్యమంత్రిగా ఉండటమే కదా. ఇందాక తులసిరెడ్డి గారు చెప్పారు, ఎన్నిసార్లు ఎమ్మెల్యే అయ్యాడు, ఎంత ఎన్నిసార్లు ఎంపీ అయ్యాడు, ఎన్నిసార్లు మంత్రి అయ్యాడు. అసలు రాజశేఖర్ రెడ్డి గారు మరణం కూడా కాంగ్రెస్ పార్టీలోనే సంభవించింది కదా. ఇంతకంటే కాంగ్రెస్ వాది రాజశేఖర్ రెడ్డి అని చెప్పడానికి ఇంకేమైనా ఉందా? ఆయన చనిపోయేటప్పుడు కూడా కాంగ్రెస్ లో ఉన్నాడు, కాంగ్రెస్ ముఖ్యమంత్రిగా ఉన్నాడు. మరి అలాంటి వ్యక్తిని, కాంగ్రెస్ వ్యతిరేకమైనటువంటి వ్యక్తిని రాజశేఖర్ రెడ్డి అని అసలు ఈయన ఎట్లా చెప్పగలుగుతాడు? మనిషి అనేవాడు అన్నం తినేవాడు ఎవడన్నా చెప్తాడా? నాకు ముఖ్యమంత్రి రాలేదు, నేను విభేదించాను, నా తండ్రి తర్వాత నేనే కదా అని నీ మీద పెట్టుకో. కానీ కాంగ్రెస్ పార్టీ ఏదో పెద్ద ప్రమాదం తప్పు పెట్టింది అనే పద్ధతిలో చెప్పుకురావడం అనేది దుర్మార్గం. రెండోది, ఈ మీరు ఒక మంచి పాయింట్ లేపారు. మా బాబాయిని ఆ రోజు మా మీద కాంగ్రెస్ పార్టీ ప్రోత్సహించింది, ఈ రోజు మా చెల్లెల్ని ప్రోత్సహిస్తా ఉంది, కుటుంబాన్ని చీలుస్తుందని.
Yes
అసలు ఈ మాట చాలా దారుణం. అంటే మీ బాబాయిని కాంగ్రెస్ పార్టీ ప్రోత్సహించిందని మీరు శత్రువుగా భావించారా? ఆ రోజు భావించలేదే. మీ బాబాయిని ప్రోత్సహించినప్పుడు మేము ఆల్రెడీ నేను వేరే పార్టీలో ఉన్నాను, మా నాన్న కాంగ్రెస్ లో ఉన్నాడు, నాది వేరే పార్టీ, కాబట్టి నేను మా బాబాయిని వ్యతిరేకిస్తున్నాడు, మా తండ్రిని వ్యతిరేకిస్తున్నాను అంటే ఒక అర్థం ఉంటుంది. ఆ రోజు మీ తండ్రి కాంగ్రెస్ లోనే ఉన్నాడు, మీ బాబాయి కాంగ్రెస్ లోనే ఉన్నాడు, నువ్వు కూడా కాంగ్రెస్ లోనే తెచ్చావు కదా.
yes
అలాంటప్పుడు మీ బాబాయ్ నీకు శత్రువు ఎట్ట అవుతాడు? మీ బాబాయ్ శత్రువు కాదు. చంపే నాటికి మీ బాబాయ్ నీకు శత్రువు అయి ఉండొచ్చు, లేకపోతే ఆనాటికి కూడా శత్రువు కాకపోయినా రాజకీయంగా నువ్వు ఒక మెట్టు ఎక్కడానికి మీ బాబాయ్ మరణం నీకు ఉపయోగపడి ఉండొచ్చు. ఆ మరణాన్ని నువ్వు
Manikyala Rao గారు.